Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి సండే అండి. సండే రోజంతా కూడా కొంచెం బిజీ బిజీగా అయితే గడిచింది నాకైతేని. నేను ఎక్కడెక్కడికి వెళ్ళాను, ఏమేమి చూశాను, ఎలా ఉన్నాను అన్నది మీకు ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నాను. సండే వచ్చేసి మేము రాజమండ్రి అయితే వెళ్ళాము. మేము కొవ్వూరులో ఉండడం వల్ల రాజమండ్రికి వెళ్ళడానికి ఒక టెన్ మినిట్స్ అయితే పట్టింది టైం అయితేని. అక్కడి నుంచి గౌతమి ఘాట్ దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇది రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో ఉంది. ఆ పక్కనే ఒక టెంపుల్ ఉందండి, మహాకైలేశ్వర్ టెంపుల్. దాన్ని దర్శించడానికైతే మేము వెళ్ళాము. టెంపుల్ అయితే చాలా బాగుందండి. నిజంగా మన చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే ఇటువంటి టెంపుల్ ఉండటం అరుదని చెప్పుకోవచ్చు. అంత బాగుంది. మనం మాటల్లోని పుష్కర్ ఘాట్కి అయితే వచ్చేసాం. చూసారా, ఇది కైలాస్ భూమి పక్కన ఉందండి ఈ టెంపుల్ వచ్చేసి. చూస్తుంటేనే చాలా ప్రశాంతంగా అనిపించింది. మనం లోపలికి వెళ్ళగానే పెద్దగా విగ్రహం అండి, శివుడి విగ్రహం. అటు ఇటు కూడా ద్వారపాలకులు ఉన్నారు. వాటి కింద శివలింగాలు వచ్చేసి ఉన్నాయి. వాటికి మనం అభిషేకం అయితే చేసుకోవచ్చండి. పంచామృతాలతో మన చేతుల మీదుగా అభిషేకం చేసుకుంటే కనుక మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. సో ఇక్కడ కొంతమంది అయితే అభిషేకం చేసుకుంటున్నారు. మేము కాళ్ళు కడిగేసుకుని గుడిలోకి అయితే వెళ్ళే ముందర ఇలా ఒక ఆవిడైతే పూజ చేసుకుంటున్నారండి. ఇలా మన చేతులతో చేసుకోవడం వల్ల చాలా హ్యాపీగా ఉంటుంది. నాకు తెలీదు, తెలిస్తే కనుక నేను పాలు అవి తెచ్చుకుందును. బయట శివలింగానికి అయితే నమస్కారం చేసేసి లోపలికి వెళ్తున్నామండి. నిజంగా చాలా పెద్ద గోపురం అండి. ఇంత బాగుంటుందని నాకు తెలీదు. పక్కనే ఉన్నా కానీ ఎప్పుడూ రాలేదు ఇటు సైడ్ అయితే. నేను వేరే వేరే టెంపుల్స్కి అయితే చూశాను కానీ ఇది ఇదేనండి ఫస్ట్ టైం రావడం. గుళ్ళోకి రాగానే వెంటనే గుడిలోకి వెళ్లకుండా రైట్ సైడ్కి తిరిగాము. అక్కడ విఘ్నాలన్నీ తీర్చే ఆ విఘ్ననాయకుడిని అయితే దర్శనంతో ఫస్ట్ స్టార్ట్ చేసామండి. దీని పక్కనే కుమారస్వామి, అయ్యప్ప, వెంకటేశ్వర స్వామి, ఇలా ఒకటేంటండి రకరకాల దేవతామూర్తుల ప్రతిమలు అయితే ఉన్నాయి. మనం ప్రతి విగ్రహానికి కూడా బొట్టు పెట్టి పూలు పెట్టి మనకి నచ్చినట్టు పూలతో అలంకరించవచ్చండి. అంత బాగుంది టెంపుల్ అయితేని. మనసు ప్రశాంతంగా ఉంది నిజంగానే. కార్తీక మాసం స్టార్ట్ అయ్యి అప్పుడే పద్దెనిమిది రోజుల వరకు కంప్లీట్ అయిపోయింది కదండి.
అయితే కార్తీక మాసం అనగానే మనకి గుర్తొచ్చేవి దీపారాధన. ఎక్కడ చూసినా సరే కన్నులకు హాయిగా దీపాలైతే కనిపిస్తూ ఉంటాయి. నిజానికి కార్తీక మాసం అంటే నా దృష్టిలో మనలో ఉన్న అజ్ఞానాన్ని తీసేసి జ్ఞానం అనే దీపాన్ని వెలిగించమని అర్థం అన్నట్టు ఉంటుందండి. ఇలా కార్తీక మాసంలో మనం వనభోజనానికి వెళ్తూ ఉంటాం కదా, కంపల్సరీ వెళ్ళాలి కూడా. కార్తీక పురాణం చదువుతున్న విన్నవాళ్ళకైతే తెలుస్తుంది, కార్తీక మాసంలో వనభోజనానికి వెళ్ళడం చాలా మంచిదండి. అదే కాకుండా మనం నలుగురితోనూ కలుస్తాం కాబట్టి మనకి నాలుగు రకాల విషయాలు తెలుస్తాయి. అది మంచా చెడా అన్నది మనం ఆలోచించి మాట్లాడుతూ ఉండాలి. వంటే కదా అనుకుంటూ ఉంటాం కదా, ఎప్పుడు నేను కుకింగ్ వీడియోస్ పెడుతున్న వల్ల వంట గురించే చెప్తున్నానండి. నేను వంట చేస్తూ చాగంటి గారి ఉపన్యాసాలు వింటూ ఉంటాను. లేకపోతే ఏదైనా సాంగ్స్ ప్లే చేసుకుని, అదేనండి పాటలు పెట్టుకుని అవి వింటూ వంట చేస్తూ ఉంటాను. లేకపోతే మోటివేషనల్ వీడియోస్ అయితే వింటూ ఉంటాను. వినడం ఒక మంచి లక్షణం అండి. ఇది మనం నేర్చుకోవాల్సిన దాంట్లో ముఖ్యమైనది. మనం ఫస్ట్ వినడం అయితే నేర్చుకోవాలి. ఏదైనా విషయం వినడం నేర్చుకున్నామంటే అది మంచా చెడా అనా మనం స్పష్టంగా తెలుసుకుంటాము. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇక్కడ రకరకాల శివుని, విష్ణువు, అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయండి ఈ టెంపుల్లో అయితే. మనం మంచి ఆలోచనలతో వంట చేసామంటే మనకంతా మంచి జరుగుతుందండి. నెగిటివ్ థింకింగ్ వదిలేసి పాజిటివ్ వైపు అడుగులు వేయాలి అనుకున్న వాళ్ళు కాస్త ఇలా ఏదైనా మోటివేషనల్ వీడియోస్ కానీ ఏదైనా మంచి ఉపన్యాసం కానీ వింటూ వంట చేయండి. ఇంటిల్ల పాదిలో కూడా కొద్దిగా మార్పు అయితే కనిపిస్తుంది, ప్రశాంతత అయితే ఉంటుంది డెఫినెట్గాని. వంటేగా ఏముంది, ఎవరైనా చేసేస్తాం, అది పెద్ద విషయం ఏంటి అని అనుకోకండి. వంట చేసేటప్పుడు చేసి మనిషి బట్టి మనం తినే తిండి ఆరోగ్యంగా మారుతుందండి. అటువంటిది ఈ వీడియో చాలామంది ఆడవాళ్ళే చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి చెప్తున్నానండి. మనం మంచిగా ఆలోచిస్తూ మన కుటుంబానికి వంట చేసి పెట్టామంటే కుటుంబం అంతా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుందండి. విసుగ్గా తిట్టుకుంటూ ఏ పని చేయొద్దు. మీకు ఒకవేళ బోర్ కొడితే కనుక స్కిప్ చేసేయండి. నేను కథలు బాగా చెప్తానని చెప్పాను కదా లాస్ట్ వీడియోలోని, ఒక కథ అయితే చెప్పుకుందామా? అనగనగా ఒక ఊళ్ళో ఇద్దరు భార్యాభర్తలు అయితే ఉన్నారటండి. వాళ్ళిద్దరూ కూడా చీటికి మాటికి ప్రతి విషయానికి కూడా దెబ్బలాడుకుంటున్నారట.
ఆ ఇరుగు పొరుగు వాళ్ళు కూడా వీళ్ళిద్దరూ ఎప్పుడు ఇంతే ఇలాగే దెబ్బలాడుకుంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉండేవాళ్ళు. అయితే ఆ ఊరికి ఒక మాంక్, అదే సన్యాసి అయితే వచ్చారటండి. ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ బాధలు అయితే చెప్పుకుంటున్నారట. అలా బాధలు చెప్పుకుంటున్నప్పుడు ఆ సన్యాసి ఏదొక మంచి విషయం చెప్పి వాళ్ళ సమస్యనైతే తీరుస్తున్నారట. ఈ విషయం తెలుసుకున్న ఆ ఇంటి ఇల్లాలు, నా భర్తలో కూడా మార్పు వస్తే బాగుండు, ఆయన నేను ఎప్పుడూ దెబ్బలాడుకుంటూనే ఉంటున్నాను, నేను ఎడ్డు అంటే ఆయన తెడ్డు అంటున్నాడు, సో కొంచెం మార్పు రావాలి, ఏం చేస్తే బాగుంటుందా అని చెప్పేసి ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళి అడిగిందటండి. అప్పుడు ఆ సన్యాసి, అయితే నువ్వు పులి దగ్గరికి వెళ్ళి పులి మీసంలో ఒక్క వెంట్రుక తెచ్చావంటే నీ భర్త నీ మాట వినేలాగా నేను చేస్తానమ్మా అన్నాడట. సో పులి దగ్గరికి వెళ్ళి పులి వెంట్రుక లాగా అంటే ఎంత ధైర్యం కావాలండి. ఒకవేళ వెంట్రుక లాగినా అది మనల్ని తినకుండా ఉంటుందా? కానీ ఈవిడ తన భర్తలో మార్పు కావాలని చెప్పేసి ప్రయత్నించిందటండి. నేను ముందరే చెప్పాను కథ చెప్తున్నానని చెప్పేసి. సో ఒకరోజు ఏం చేసిందట, పులిని అసలు ఎక్కడుంటుందా ఏంటి అని అడవిలోకి వెళ్ళి అడవంతా తిరిగితే ఒక చోట పులి అయితే ఉందటండి. అయితే పులి చూసేలోపే ఈవిడ మళ్ళీ ఇంటికి వచ్చేసింది. మరుసటి రోజు రకరకాల పిండి వంటలన్నీ చేసుకు వెళ్ళి ఆ పులి ఎదురుగుండా అయితే పెట్టిందటండి. ఫస్ట్ రోజు అటు ఇటు కదిపేసి బయట పాడేసింది. కానీ ఆ పులి అయితే అలా నాలుగైదు రోజులు చేసేటప్పటికీ ఆ పులి ఆ స్వీట్స్ ఆ పిండి వంటలు తినడం అయితే స్టార్ట్ చేసిందట. నేను చెప్తున్నాను, నేను కథే చెప్తున్నాను. సో తింటుంది కదా, తింటూ తింటూ ఉన్నప్పుడు ఈవిడ జాయిగా దాని దగ్గరికి వెళ్ళి పాంపరింగ్ చేసిందటండి. అదేనండి నార్మల్గా మనం పిల్లలు చూడండి ఏడుస్తూ ఉంటే ఏదో ఒక విధంగా నచ్చ చెప్తాం. అలాగే పులితో చక్కగా మాట్లాడడం, దాన్ని ముట్టుకోవడం అటువంటివి చేసేదటండి. ఇలా కొన్నాళ్ళు గడిచేటప్పటికి ఆ పులి ఆవిడికి బాగా మచ్చికయిందట. సో అలవోకగా దాని దగ్గరికి వెళ్ళడం, దానికి నచ్చిన పిండి వంటలు చేసి పెట్టడం, దాన్ని నిమరడం, దాని గెడ్డాన్ని నిమరడం, మీసాలు ఇలా ఇలా పావడం అటువంటివన్నీ చేసిందటండి. ఇలా చేస్తున్నా కూడా ఆ పులి ఎప్పుడు ఏమీ చేయలేదట ఆవిడ్ని. అంత క్లోజ్ అయిపోయాయట పులి ఆ ఆడమనిషి కూడాని. ఇలా రెండూ కూడా బాగా కలిసిమెలిసి ఉన్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా కాకుండా ఎక్స్పెక్టెడ్గానే ఆవిడ ఆ పులి మీసంలో ఒక వెంట్రుకని తెంపేసిందట. అంటే ఇలా లాగేసిందటండి. కానీ పులి అయితే ఏమీ చేయలేదట.
అప్పుడు పులి దగ్గర నుంచి ఆవిడ ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళిందటండి. ఆ వెంట్రుక పట్టుకుని వెళ్ళి అప్పుడు సన్యాసి, ఈ పులి వెంట్రుకనైతే పట్టుకొచ్చావు కదమ్మా, ఎలా పట్టుకొచ్చావు అని అడిగాడట. అడిగితే ఏముందండి, ముందర దూరం నుంచి చూసేదాన్ని, తర్వాత నచ్చిన పిండి వంటలు చేసి పట్టుకెళ్ళేదాన్ని. పులి మంచి మూడ్లో ఉన్నప్పుడు దాన్ని అప్పుడప్పుడు అలా స్పర్శిస్తూ ఉండేదాన్ని, అంటే మంచిగా ప్యాంపర్ చేసేదాన్ని. ఇలా చేయడం వల్ల కొన్ని రోజుల్లోనే పులి నాకు దగ్గర అయిపోయింది. అంటే మరి మీసంలో వెంట్రుక ఎలా తెచ్చావంటే, ఇద్దరం కూడా బాగా క్లోజ్ అయిపోయాం కాబట్టి ఆ టైంలో దానికి చూస్తుండగానే ఒక వెంట్రుకను తెంపాను, అయినా సరే పులి నన్ను ఏమీ చేయలేదని చెప్పిందటండి. చెప్తే ఇదే విధంగా నీ లైఫ్లో చూడమ్మా, నీ భర్త నీ మాట వినడు అని నువ్వెందుకు అనుకుంటున్నావు? ఆయనకి నచ్చినట్టు ఉండు, ఆయనకి నచ్చిన వంటకాలు చేసి పెట్టు, ఆయన కడుపు నిండా తిన్న తర్వాత నీకు నచ్చిన విషయం ఏదైనా ఉంటే చెప్పు. అలా చెప్పినప్పుడు అతను నీ మాట వింటాడు. ఇదంతా కూడా ఒకసారి జరిగే విషయం కాదు, నెమ్మది నెమ్మదిగా మీ ఇద్దరు మంచిగా ఉంటారు అని చెప్పేసి అన్నట్ట. నిజమే కదా, పులిని సైతం నేను ఒక ఫ్రెండ్గా చేసుకున్నాను, నా భర్తతో నేను ఎందుకు సవ్యంగా ఉండలేను అని చెప్పేసి ఆవిడ తన భర్తని పులిని ఎలా చూసిందో అదే విధంగా మంచిగా తనకు నచ్చిన ఫుడ్ పెడుతూ, తన మాట వింటూ, ఎప్పుడైనా చిన్న చిన్న గొడవలు వచ్చినా కూడా కాంప్రమైజ్ అవుతూ, ఎక్కడ కాంప్రమైజ్ అయినప్పుడు ఇది రిపీట్ అవ్వకూడదు అన్న విషయాన్ని నేర్చుకుంటూ ఇద్దరు కొంతకాలంలోనే దగ్గరయ్యారటండి. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారట. చాలా బాగుంది కదా స్టోరీ అయితేని, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ స్టోరీలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ వ్యక్తి కూడా మనకి చూడగానే నచ్చేయడు. నచ్చిన వ్యక్తి మనల్ని, మనకు నచ్చిన వ్యక్తి మనల్ని ఇష్టపడాలని రూల్ ఏం లేదు కదా. కానీ మన మంచితనంతో ఎవరినైనా మార్చగలమండి. ఇది మనం చాలా సీరియస్లోనే చూస్తూ ఉంటాం కదా. చూడండి, ఎప్పుడు కూడా మనం మంచి వైపే ఎక్కువ చూస్తూ ఉంటాము, చెడు వైపు వీళ్ళు ఇలా ఉన్నారు బాబు అని సీరియల్లో సైతం మనం తిట్టుకుంటూ ఉంటాము. సో మనం ఎందుకు చెడుగా ఉండాలి? మన ఆలోచనలు ఎందుకు చెడ్డగా ఉండాలి? మనకి సాధ్యమైనా కాకపోయినా సాధ్యం కొంచెం అన్నా చేసుకుని మనం మంచిగానే ఉందామండి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు కదా. కానీ కొన్ని కొన్ని విషయాల్లో మనం ఎంత మంచిగా ఉన్నా సరే ఎదుటి వ్యక్తి మనల్ని తప్పుపడుతూ ఉంటే ప్రతి క్షణం కూడా అటువంటి వాళ్ళని చూసి చూడనట్టయితే వదిలేయండి. కథ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టెంపుల్ అయితే చూసేసారా? చుట్టూ కూడా రకరకాల ప్రతిమలు అయితే ఉన్నాయండి. వెంకటేశ్వర స్వామి, లింగోద్భవమూర్తి, ఒకే కాలు పైన నుంచున్న శివుడి విగ్రహం ఎప్పుడైనా చూసారా? ఇక్కడ ఉందండి. ఈ టెంపుల్లో మనం స్పెషల్గా చెప్పుకునే విషయం ఏంటంటే, ఇందులో భస్మంతో అభిషేకం చేస్తూ ఉంటారట. అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, అకాల మృత్యు బాధన పడుతున్న వాళ్ళు కాస్త ఈ భస్మంతో పూజ చేసుకుంటే చాలా మంచిదటండి. సో మీకు ఎప్పుడైనా వీలు కుదిరితే కనుక వెళ్ళండి, దర్శనం చేసుకోండి, చాలా బాగుంది. ఇక్కడ నాకు బాగా నచ్చింది అయితే శివలింగం అండి, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చేసింది. చుట్టూ కూడా అమ్మవారు అయ్యవార్లు విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా డోర్స్ అయితే ఓపెన్ చేయలేదు, చుట్టూ అయితే చూస్తున్నాను. ఇంకాని నాకు అయితే ఆకలేసేస్తుందండి. మేము వచ్చినప్పుడు పెద్దగా జనం కనిపించలేదు, కానీ నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడు అలా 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 చాలామంది వచ్చేసారు. టెంపుల్ అయితే ఖాళీ లేకుండా ఉంది. నేను లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం అవి చదువుతూ ఉంటానండి. అందులో ఎంతవరకు ఇది చదివితే మనకి పవర్ వస్తుందో లేదో నాకు తెలియదు, కానీ మనం మనస్ఫూర్తిగా ఏదైనా విషయాన్ని నమ్మి కొలిచామంటే డెఫినెట్గా అందులో సక్సెస్ అయితే సాధిస్తాం. అంటే మన నమ్మకమే, ఇది రాయే అనుకుంటే అది రాయేనండి, కాదు దేవుడు ఇక్కడ ఉన్నాడు అనుకుంటే కనుక దేవుడు కంపల్సరీ మన భక్తిని మెచ్చి కంపల్సరీ వస్తూ ఉంటాడు అక్కడికి. చూడండి, వెంకటేశ్వర స్వామి మహిమలు చూసినా, శివుడి మహిమలు చూసినా, అమ్మవారి మహిమలు చూసినా కనుక మీకు అర్థమవుతూ ఉంటుంది. ఏంటంటే భక్తుల మనస్సులో ఎప్పుడైతే భగవంతుడు ఉంటాడో అప్పుడు ఆయన్ని ఆటోమేటిక్గా మనకి దగ్గరగానే వస్తాడు. మనకి పెద్ద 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 ప్రమాదాలు అయితే రాసి పెట్టున్న మన నుదుటిని మనం దేవుణ్ణి నామస్మరణ చేయడం వల్ల చాలా ఫలితం ఉంటూ ఉంటుందండి. అది ఈ కలియుగంలో మనం ఎక్కువగా స్మరించడం వల్ల మనకి మంచి అయితే జరుగుతుంది. నన్నే తీసుకోండి, నేను వన్ ఇయర్ నుంచి ఈ వీడియోస్ చేస్తున్నాను కదా, అంతకుముందు టూ ఇయర్స్ వరకు బెడ్ మీదే ఉన్నానండి కంప్లీట్గా. అప్పుడు నేను నిత్యం కూడా విష్ణు సహస్రనామాన్ని, లలిత సహస్రనామాన్ని రోజు చదవడం అయితే జరిగింది. నేను నమ్మానండి, నేను ఇది చదవడం వల్ల నేను లేవగలను, నడవగలను అని చెప్పేసి. నేను ఆనియన్స్ కూడా కట్ చేయలేకపోయేదాన్ని. అటువంటిది ఈరోజు ప్రతిరోజు కూడా కొత్త రెసిపీ అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను. మీరే చూస్తున్నారు కదా. సో మనం నమ్మితే అది ఏదైనా జరిగి తీరుతుంది. యద్భావం తద్భవతి కదండి. మన ఆలోచనలే మనని క్రియేట్ చేస్తూ ఉంటాయి. నేనైతే అనుకున్నానండి నేను లేవగలను, నడవగలను, తిరగలనని. సో అలాగే నా లైఫ్లో జరిగింది. నేను మణిద్వీప వర్ణన పూజ అయితే చేస్తూ ఉంటానండి. అది ట్వెల్వ్ టైమ్స్ అయితే చేశాను. సారీ సారీ నేను చేయలేదండి, అమ్మవారు నా చేత ఆ పూజను అయితే చేయించుకుంది.
ఆ పూజ చేసినప్పుడు కూడా నాకు మంచే జరిగిందండి. నేను ఆ పూజ స్టార్ట్ చేశానంటే గనక డెఫినెట్గా మనం అనుకున్న పని అనుకున్నట్టయితే జరిగిపోతుంది. నేను హడావిడిగా ఎక్కువ ఆర్భాటాలతో ఆ దీపం వెలిగించాలి, ఈ దీపం వెలిగించాలి, ఆ ప్రసాదం చేయాలి, ఈ ప్రసాదం చేయాలి అన్నట్టు కాకుండా నాకు నచ్చినది, నాకు వచ్చిన ప్రసాదాలు అయితే చేసి అమ్మవారికి ఆ తొమ్మిది శుక్రవారాలు కూడా పూజ చేసి అమ్మవారికి ప్రసాదంగా పెడుతూ ఉంటానండి. నేను ఆర్భాటాలకు వెళ్లకుండా నాకు తోచినట్టు, నాకు వచ్చినట్టు అయితే చేస్తూ ఉంటాను. దర్శనం అయిపోయిన తర్వాత శివాలయంలో మనం ఇప్పుడు వచ్చేసి చెముళ్ళంక వెళ్తున్నామండి. మా వారు స్వామి మాల అయితే వేసుకుంటాం జరిగింది కదా, మీరు చూస్తూ ఉంటే కనుక అర్థమవుతూ ఉంటుంది. పీఠకం వచ్చేసి చెముళ్ళంకలో అయితే పెట్టుకున్నారండి. దర్శనం మాత్రం నిత్యం స్వామిని చేయాలి కాబట్టి మన కొవ్వూరులోని అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది కదా, అక్కడైతే రోజు దర్శనానికి వెళ్తూ ఉంటారు. సో ఇలా దర్శనాలు అయితే చేసుకుంటూ వస్తూ ఉంటాము, అటు ఇటు తిరుగుతూ ఉంటాం మేమైతేని. ఇప్పుడు స్వాములందరూ కలిపి వనభోజనాలు అయితే ఏర్పాటు చేశారండి. ఆ వనభోజనాలకైతే మేము వెళ్తున్నాము. మీరు ఎప్పుడైనా పువ్వులు దొరకట్లేదు అనుకుంటే కనుక ఇలా లంక ప్రాంతాలకు వచ్చారంటే మనకి ఎప్పుడు ఫ్రెష్గా పూలు దొరుకుతూ ఉంటాయి. ఈ కడియపు లంక, బొడబొడి లంక ఈ ఏరియాల్లో బాగా దొరుకుతాయండి ఫ్లవర్స్ అయితేని. జాంకాయలు, బొప్పాయి కూడా బాగా విరివిగా దొరుకుతాయి. మేము అక్కడి నుంచి శివాలయం దగ్గర నుంచి చముళ్ళంక వెళ్ళి చముళ్ళంకలోని కోకో ఫామ్కి అయితే వచ్చేసామండి. చుట్టూ కూడా కోకో చెట్లేనండి. అదేనండి మనకి చాక్లెట్ తయారవుతుంది కదా, ఆ చెట్లు మాత్రం. సో అందులో అయితే స్వాముల భోజనం అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ నేనే కాదండి, నాకంటే ముందర చాలా వచ్చారు. నేను వీడియో తీసుకుంటూ అలా చూస్తూ వచ్చాను. సో కొంచెం లేట్ అయ్యానమాట. ఇక్కడ నాతో పాటు మా మూడో అక్కయ్య కూడా ఉంది. మా వారి ఫ్యామిలీ కొంచెం పెద్ద ఫ్యామిలీ అనే చెప్పాలండి. ఒక అక్క, నలుగురు తమ్ముళ్ళు, అంటే మొత్తం ఐదుగురు అన్నమాట. మా వారు లాస్ట్. మా మూడో బావగారు కూడా మాల వేసుకోవడం అయితే జరిగింది. సో మూడో అక్క కూడా వచ్చింది. మూడో అక్క మేము వస్తున్నాం అని చెప్పేసి మా పెద్దక్క వాళ్ళ అమ్మాయి కూడా వచ్చిందండి. సో వాళ్ళిద్దరినీ చూపిస్తుంటే నవ్వుతున్నారు. వాళ్ళు ఏమాత్రం ఇబ్బందిగా ఫీల్ అయినా సరే నేను వీడియో అయితే పోస్ట్ చేయనండి. ఇదే కాదు ఎవరైనా సరే. సో స్వామివారిని దర్శనం చేసేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి లక్ష్మీనారాయణలు అయితే పెట్టారండి ఉసిరి చెట్టు కింద. ఓ కార్తీక దామోదర, నా నాకు ఈ ఆహారాన్ని, నా చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా ఈ ఆహారాన్ని ప్రసాదించినందుకు చాలా కృతజ్ఞతలు తండ్రి అని చెప్పేసి ఒక మాట అనుకుని అందరూ కూడా స్వాములకి భోజనం అయితే ప్రారంభించేశారండి. ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నా సరే స్వాములకి స్వాములే వడ్డించుకున్నారు. స్వాములు వడ్డన అయిపోయిన తర్వాత ఆకులు తీయడానికి చాలామంది ఇష్టంగా ఉన్నారు. ఎందుకంటే ఓన్లీ స్వామి భోజనాలనే కాదండి, ఎప్పుడైనా సరే మనం ఎవరికైనా అన్నం పెట్టేసిన తర్వాత వాళ్ళు తిన్న ఆకులు కానీ ప్లేట్లు కానీ తీయడం వల్ల మనకి ఎక్కువ పుణ్యం అయితే వస్తుందట. అది నేను చెప్పలేదండోయ్.
చాగంటి కోటేశ్వరరావు గారు ఉపన్యాసాల్లో చెప్తున్నారు, శ్రీరామాయణంలో కూడా చెప్తున్నారండి. నేను వింటున్నాను, సో అది చెప్తున్నాను. తర్వాత నేను కూడా భోజనం చేసేసాను. నా భోజనం అయితే అది. భోజనం చేసేసిన తర్వాత అందరం కూడా బయటకు వచ్చేసాము. చుట్టూ కూడా బంతి, చామంతి, క్యాబేజీ, అరటి తోటలు, దొండపాదులు అయితే ఉన్నాయి. అక్కడి నుంచి కాసేపు ఇంటికి వెళ్ళి ఒక గంట ఉండి అక్కడి నుంచి మేము కొవ్వూరు అయితే స్టార్ట్ అయిపోయామండి. ఈ కొవ్వూరులో ఈ ఆదివారం వచ్చేసి కలస పూజ అయితే ప్రారంభించడం జరిగింది. మా స్వామి కొవ్వూరులో టెంపుల్కి వెళ్ళడం వల్ల అక్కడ స్వాములందరూ కూడా బాగా మాట్లాడడం, పిలవడం జరుగుతుంది కదా భోజనానికి కట్టని. సో అదేవిధంగా మా స్వామిని కలస పూజకి రమ్మని చెప్పడం అయితే జరిగింది. సాయంత్రం సిక్స్ ఆ టైంకి అయితే స్టార్ట్ అయిపోయిందండి. మా స్వామి అయితే స్నానం చేసేసి వెళ్ళడం అయితే జరిగింది. ముందు కూర్చున్నాడండి మా పెద్దబాబు. మా వారు వచ్చేసి నలభై మందిలో ఎక్కడో కూర్చున్నారు. మొత్తం నూట ఎనిమిది కలసాలు అయితే పెట్టారు. ఆ కలసాలకైతే పూజ చేయడం జరిగిందండి. చాలా బాగా చేశారు. ఒక్కొక్క స్వామి కూడా ఎంతో అద్భుతంగా చేశారండి. ఫస్ట్ వచ్చేసి అయ్యప్ప స్వామిని, చివరిలో వచ్చేసి దుర్గాదేవిని అయితే పెట్టడం జరిగింది. మధ్యలో దీపపు కుందులు నూట ఎనిమిది పెట్టేసి వాటి మీద స్వాములు పూజ చేయడం అయితే జరిగిందండి. చాలా బాగా చేశారు కలశ పూజ అయితేనే. ఇక్కడ నూట ఎనిమిది మందే వస్తారని అనుకున్నారట, కానీ ఇక్కడ నాలుగు వందల యాభై మంది పైనే వచ్చారండి. స్వాములైతే రావడం, దర్శనం చేసుకోవడం, వెళ్ళడం, కొంతమంది స్వాములు అయితే కొంతమంది వచ్చి కూర్చోవడం అయితే జరిగింది. సో ఇలా అయితే పూజ అంతా జరిగిన తర్వాత ఆ పూజ చేసిన కలసాలు తర్వాత స్వాములు తమ తలపై పెట్టుకుని వెళ్ళి వాసవిదేవి దగ్గరకు వెళ్ళి ఆ కలసాలు అయితే పెట్టడం అయితే జరిగిందండి. ఇక్కడ ప్రతి పూజలో కూడా ఆడవాళ్ళు ఇన్వాల్వ్ అవ్వలేదు, మగవాళ్ళే, అది స్వామి మాల వేసుకున్న వాళ్ళు మాత్రమే ఇలా పూజకు కావాల్సిన సాంబ్రాణి అన్నీ వేయడం జరిగింది. ప్రతి పూజలో కూడాని ఒక పాజిటివిటీ ఉంటుందండి. స్వాములందరూ ఏకకంఠం పైన స్వామియే శరణమయ్యప్ప అంటుంటే నిజంగా ఆ స్వామి తప్పకుండా వచ్చి అక్కడ కూర్చున్నట్టే అనిపించింది నాకైతేని. ఆ సాంబ్రాణి పొగ వేస్తుంటే భలే మంచి ఫీలింగ్ అయిందండి. మనం ఏదైనా చదవాలి, నేర్చుకోవాలనుకుంటే గుగ్గిలం నాయనార్ కథలు ఉంటాయి కదండి, ఆయన కథ ఒకసారి చదివితే కనుక ఈ సాంబ్రాణి యొక్క విలువ ఏంటో మనకు తెలుస్తుంది. అంత పరమ భక్తుడండి ఆ గుగ్గిలం నాయనార్. ఒకసారి మీకు ఎప్పుడైనా వీలుంటే కనుక మన చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు వింటే కనుక అందులో చెప్తూ ఉంటారు ఆయన. మీకు కుదిరితే పుస్తకం కొనుక్కుని చదువుకోండి. సో ఇలా పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత అక్కడ పూజ చేసిన పత్రి ఉంటుంది కదా, పత్రి కూడా వేరొక స్వాములు క్లీన్ చేసేసి నీట్గా వాసవిదేవి దగ్గర ఈ కలసాలు పెట్టి వచ్చేలోపు క్లీన్ చేసేసి ఆ దీపపు కుందులు అవన్నీ తీసేసి తర్వాత భజన అయితే ప్రారంభించడం జరిగింది.
భజన కూడా అందరూ ఏకకంఠం మీద స్వామియే శరణమయ్యప్ప అంటూ చెప్తున్నారు. ఈ కార్తీక మాసంలో మాకైతే మా స్వాములు మాల వేసుకోవడం వల్ల నేను ఇవన్నీ చూడగలుగుతున్నాను, చేయగలుగుతున్నాను, అంతో ఇంతో నేర్చుకోగలుగుతున్నానండి. నేను టెన్ థర్టీ వరకు అయితే ఉందామని అనుకున్నాను. ఈలోపు మనకి తెలిసిన వాళ్ళు వచ్చారండి. వాళ్ళు వచ్చి కూర్చున్న తర్వాత మనం వెంటనే లేచి వెళ్తే బాగోదు కదా. సో అందుకని నేను వాళ్ళతో పాటు కూర్చున్నాను. ఇందాక చెప్పాను కదండి, స్వాములందరూ కలసాలు తమ తలపై పెట్టుకుని వాసవీదేవి దగ్గరికి వెళ్ళి ఆ కలసాలు అయితే సమర్పించారని చెప్పేసి. సో ఇలా అయితే తీసుకుని వెళ్ళారు. సో ఇలా పెట్టేసిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చేలోపు క్లీన్ చేసేసారు. ఈలోపు మనకు తెలిసిన వాళ్ళు అన్నాను కదా, వాళ్ళ హస్బెండ్ కూడా మాల వేసుకున్నారండి. పేరు శివ. వాళ్ళ పాప వల్లి, తను వచ్చేసి స్కూల్ టీచర్గా అయితే చేస్తుంది. మళ్ళీ స్వాములు వచ్చేసి భజన అయితే స్టార్ట్ చేసేసారు.
నేను వచ్చేసి టెన్ థర్టీ కల్లా బయలుదేరిపోయానండి. కాకపోతే మా వారు బాబు వచ్చేసి ట్వెల్వ్ ఆ టైంకి ఇంటికి వచ్చారు. సో ఇలా దర్శనాలన్నీ చేసుకుని భగవంతుడి దయ వల్ల ఆ రోజు పదిన్నర వరకు కూర్చున్నానండి నేను. పదిన్నర తర్వాత ఇంటికి బయలుదేరిపోయాను. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.